ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా డాక్టర్స్ కానీ ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ చేసే రెసిపీ రసం. అయితే ఈ రసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ వేసి ఫ్రై అయిన తర్వాత టమాటా సన్నగా చాప్ చేసుకొని వేసుకొని అవి కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, రెండు గ్లాసుల నీళ్లు పోసి దాంట్లో పులుపుకి సరిపడా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి రెండు స్పూన్ల రసం పౌడర్ కూడా వేసి బాగా మరిగించుకోవాలి. నేనైతే హోమ్ మేడ్ రసం పౌడర్ యూస్ చేస్తున్నాను. రసం పౌడర్ రెసిపీ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రసం రెడీ.